నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం pochampally వచ్చామండి. పోచంపల్లిలో టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్లో మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసామండి. సో వీళ్ళకి ఏంటంటే చాలామంది ఇక్కడ పర్చేస్ చేసుకున్నారు మనం వీడియో చూసిన తర్వాత. సో ఇప్పుడైతే మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చిందండి. సో మహేష్ గారు మనకి శారీస్ అన్ని చూపిస్తారు. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం pochampally sarees గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఇవి నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఇప్పటికీ వాటికైతే క్రేజ్ తగ్గలేదండి. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్లో కొత్త కలెక్షన్ అయితే వస్తూ ఉంది. ఈ రోజు చూసే కలెక్షన్ కూడా చాలా మంచి కలెక్షన్ అండి. అండ్ ఇంకోటి స్పెషాలిటీ ఏంటంటే టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్ వాళ్ళ దగ్గర మనము ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మనం మిగతా షాప్స్ కంటే కూడా వీళ్ళ షాప్స్లో చాలా రీజనబుల్గా ఉంటాయండి ప్రైసెస్. మీకు ప్రైస్ వేరియేషన్ మీరు ఈజీగా చూసేయచ్చు. మీరు అంటే pochampally వీడియోస్ అంటే ఇదొకటే కాదండి, ఇంకా చాలా ఛానల్స్ ఉంటాయి, చాలా ఛానల్స్ చాలా షాప్స్ కూడా పెడుతూ ఉంటారండి. మీరు మిగతా వీడియోస్ తోటి కూడా కంపేర్ చేసుకొని మా వీడియో అయితే చూడొచ్చండి. ఇక్కడైతే మీరు వస్తే కనీసం ఒక 5-6 చీరలన్నా కొనకుండా అయితే వెళ్ళరండి. ఎందుకంటే శారీస్ బాగుంటాయి అండ్ దానికి తోడు మనకి ప్రైస్ కూడానండి, ప్రైస్ వేరియేషన్ కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది వీళ్ళ షాప్కి వస్తే. సో నియర్ బై ఉన్న వాళ్ళైతే ఇది వచ్చేసి వీళ్ళ pochampally వచ్చేసి మనకి కరెక్ట్గా రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి ఒక 20 minutes journey అండి, అంతే. మనము త్రూ విజయవాడ వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే భూదాన్ pochampally కమాన్ కనిపిస్తుంది. ఆ లోపలికి వెళ్తే వస్తే అయితే మనకి ఈ pochampally వస్తుందండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయి. బట్ ఏంటంటే ఈ షాప్ ప్రత్యేకత అయితే ప్రైసెస్ రీజనబుల్గా ఉంటాయి అండ్ కలెక్షన్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఆసమ్ కలెక్షన్ ఉంటుంది. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి శారీ కూడా మీకు డీటెయిల్డ్గా మనకి మహేష్ చూపిస్తారండి.
మేడం మ్యామ్, ఇది ప్రజెంట్ నేను చూపిస్తుంది సింగిల్ వీవింగ్లో ma'am.
Okay.
Single weaving with blouse ma'am. ఇది మనకు వచ్చి ప్రైస్ వచ్చి క్యాజువల్గా అయితే మనకు 7800 మ్యామ్.
ఓకే
మన యూట్యూబ్ ఛానల్ నుంచి డైరెక్ట్ మనకు టచ్ చేస్తే 6500, 6400 మనం చేయగలుగుతాం మ్యామ్.
ఓకే
దీని పళ్ళు, బ్లౌజ్ శారీ అండి. ఇది కొంచెం ఈ మధ్య కొత్తగా వస్తుంది మ్యామ్, ఇట్లా ట్విల్ అని.
ఓకే ఓకే ఓకే.
ఇంతకుముందుకేమో ఇక్కతులు వచ్చేది, ఇప్పుడు సింగిల్ వీవింగ్లో కూడా ట్రై చేస్తున్నాము.
ఆహా, ఇంతకుముందు డబుల్ వీవింగ్లో వచ్చేది ఇలాగా ట్విల్ ఇక్కత్ లాగా, ఇప్పుడు ఏంటంటే సింగిల్ వీవింగ్లో కూడా వస్తుంది.
ఇక్కతులు వచ్చేది. Yes ma'am.
Okay okay
దీంట్లో మనకు ప్రజెంట్ అయితే కలర్ చార్ట్ ఫామ్ అవుతుంది మ్యామ్.
ఓకే.
మనకు స్టెప్ బై స్టెప్ బై ఇలా ఉంటుంది మ్యామ్.
ఆహాహా.
కొన్ని ఏమో రెగ్యులర్ కలర్స్లో మ్యామ్, కొన్ని ఏమో ఇది నావీ బ్లూ మ్యామ్. నావీ బ్లూకి వచ్చి ఎల్లో మ్యామ్, మ్యాంగో ఎల్లో.
ఎల్లో వచ్చింది, బాగుంది. Okay okay
మనకు 6500, 6400లో వస్తుంది మ్యామ్.
ఓకే.
సిలేట్కి పింక్ మ్యామ్.
ఓకే, బాగుంది. గ్రే కలర్ కూడా బాగుంది.
ఇది పేస్టల్ కలర్ మ్యామ్.
మంచి గ్రీన్ కలర్, కల్నేత్ కలర్ వచ్చింది. ఇది బాగుంది నాన్న, కలర్ కాంబినేషన్ కానీ బాగుంది.
చూడండి బ్లౌజ్ కూడా బాగుంది మ్యామ్. పళ్ళు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా
ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది చీర.
సేమ్ అందులో ఇంకో కలర్ మ్యామ్, వైట్కి బ్లాక్ మ్యామ్.
ఇది కూడా బాగుందమ్మా. అంటే ఏంటంటే క్లాసీ లుక్ ఉంది, చాలా క్లాసీ లుక్ ఉంది శారీ.
Yes ma'am. మ్యామ్ ఇలాంటి వాళ్ళు కొంచెం కలర్ ఐడియా ఉన్న వాళ్ళు కూడా మా లాంటి వాళ్ళకి ప్లానింగ్ ఇస్తుంటారు మ్యామ్, చెప్తుంటారు, అలా కూడా చేస్తాం మేము.
ఓకే, చాలా క్లాసీ లుక్ ఉంది. ఆ వైట్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇది కొత్త డిజైన్ అనుకుంటా కదా.
Yes ma'am.
Okay, మనం ఇంతకుముందు చేసినప్పుడు ఇవి చూడలేదు మనం.
అప్పుడు లేదు మ్యామ్, ఇది కానీ ఈ ప్యాటర్న్స్ కానీ లేవు మ్యామ్.
ఓకే ఓకే,
రెగ్యులర్ ప్యాటర్న్స్తో పాటు కొంచెం వేరే ప్యాటర్న్స్ కూడా.
డిఫరెంట్గా చేయించారు.
ఎస్ మ్యామ్. ఇది చూడండి మ్యామ్, లావెండర్కి black border ma'am.
Okay, lavender అనేది ఎవర్ గ్రీన్, ఇప్పుడు బాగా రన్నింగ్ ఉంది.
ma'am పళ్ళు బ్లౌజ్. ఎస్ మ్యామ్. ఇంకోటి మెయిన్లీ పేస్టల్లో చాలా ట్రెండింగ్ నడుస్తుంది.
అవును,
మస్టర్డ్కి గ్రీన్ జిగ్జాగ్ వచ్చి మధ్యలో పేస్టల్ అండి, బార్డర్లో పర్పుల్
ఇది కూడా బాగుందమ్మా. అసలు కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి.
బ్లౌజ్ అండ్ శారీ అండి.
ఓకే, ఈ ఇక్కత్ చీరలు చాలా క్లాసీ లుక్ ఉంటాయి, ఎంత డిగ్నిఫైడ్గా ఉంటాయో.
మ్యామ్ మన దగ్గర ఓన్లీ హ్యాండ్లూమే మ్యామ్. ఇన్ కేస్ మన దగ్గర పవర్లూమ్ అని లేదు కాబట్టి సేఫ్ అయినా మ్యామ్.
ఓకే,
బయట ప్లేస్లు అన్నీ హ్యాండ్లూమ్ అని చెప్పి పవర్లూమ్ అమ్ముతున్నాం, మన దగ్గర అది లేదు.
పవర్లూమ్ సేల్ చేసేస్తున్నా. ఓకే, ఇది కూడా బాగుంది నాన్న,
కొంచెం డిఫరెంట్ డిజైన్స్ మ్యామ్. ఇది
చాలా అంటే చాలా బాగుంది అసలు. ప్రతి చీర నువ్వు ఓపెన్ చేసే కొద్దీ ఇంకొక చీర తీస్తుంటే ఇంకా బాగా అనిపిస్తుంది.
పళ్ళు బ్లౌజ్ శారీ మ్యామ్.
ఓకే, చాలా నీట్గా ఉంది. ఎంత అన్నారా ఈ చీరలు?
మన క్యాజువల్ అయితే 7500 మ్యామ్.
ఓకే
మన యూట్యూబ్ ఛానల్ నుంచి వాళ్ళు మనం సంప్రదిస్తే 6400, 6500 వస్తుంది.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది. ఇది కూడా గ్రీన్, రామా గ్రీన్.
ఇది ఇంకో టైప్ అండి.
ఓకే
సేమ్ అందులోనే ma'am without blouse, without zari. అది జరీ వచ్చింది, జరీ లేకుండా.
ఓకే, ఆహాహాహా. ఇవన్నీ ఆల్మోస్ట్ ఒకటే ప్రైస్ అన్నానా?
ఎస్ మ్యామ్, అన్నీ ఒకటే మ్యామ్.
ఓకే ఓకే,
మ్యామ్. ఇందులోనే ప్లేన్ వచ్చి పళ్ళు బ్లౌజ్ మనకి ఇక్కత్ వస్తుంది మ్యామ్. సింగిల్ వీవింగ్, ఇది రెగ్యులరే కానీ సింగిల్ వీవింగ్లో మ్యామ్.
ఆహాహాహా.
పళ్ళు బ్లౌజ్ శారీ మ్యామ్.
ఓకే Okay okay.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుంది మన దగ్గర.
ఆహా, ఇది ఎంత పడుతుంది price?
Same price ma'am, same price.
same ప్రైసా? Okay
ఇలా మ్యామ్. ఇవేమో సింగిల్ వీవింగ్ మ్యామ్,
ఓకే, బాగున్నాయి నాన్న. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ కదా?
ఒకటే ప్రైస్ మ్యామ్, 6500, 6500.
చాలా బాగున్నాయి నాన్న. నాకైతే ఇందులో ప్రతి చీర నచ్చింది. ఎస్పెషల్గా చెప్పాలంటే వైట్ ఇందాక చూపించావు, వైట్ ఏదా నాన్న అది?
White black.
ఇది బాగుంది. అండ్ ఇంకొక కలర్ ఏదో నచ్చింది నాకు బాగా. ఈ రెండు, ఈ మూడు బాగున్నాయి. అసలు దేనికి అదే డిఫరెంట్ లుక్ ఉంది. ఇది చూస్తే
ఇందులో ట్రెడిషనల్ విత్ పేస్టల్ కూడా ఉన్నాయి మ్యామ్.
అవునా, ఇది బాగుంది. దీనిని చూస్తే ఇది బాగుంది, దీనిని చూస్తే ఇది బాగుంది. ఏది తీసుకోవాలి అనేది అర్థం కావట్లేదు. ఇది చాలా బాగుంది. ఓకే ఓకే, నెక్స్ట్ ఇంకున్నాయా నాన్న?
ఉన్నాయి మ్యామ్ ఇక్కత్ వేరే వస్తుంది ఇక్కత్ మ్యామ్.
ఓకే, అవి కూడా చూద్దాం.
అది ఇక్కత్ అంటే డబల్ నేత మ్యామ్.
ఓకే.
మన శారీ వచ్చి కంపల్సరీ 600 గ్రామ్స్ ఉండాలి మ్యామ్.
ఆహాహా.
పళ్ళు బ్లౌజ్ శారీ మ్యామ్. దీన్ని డబల్ ఇక్కత్ అంటారు, డబల్ నేత అంటారు మ్యామ్.
ఓకే. ఆహా.
మేమైతే ఇక్కత్ అంటాం. ఇక్కత్ అంటే మాత్రం కంపల్సరీ డబల్ నేత. మళ్ళీ డబల్ ఇక్కత్ వేరే ఉంటుంది మ్యామ్.
ఓకే ఓకే. ఆహాహా.
అది డబల్ ఇక్కత్ వచ్చి మనకు సింపుల్గా 25,000 నుంచి స్టార్ట్ అవుతుంది మ్యామ్.
ఓకే.
25,000 నుంచి అప్రాక్సిమేట్లీ మనకు ఒక 50-60,000 కూడా ఉంది మ్యామ్.
ఆహా.
ఇదే మన ఇక్కత్ వచ్చేసరికి మ్యామ్ మనకు స్టార్టింగ్ 9 8 10 5 11 చెప్తారు, కానీ మన దగ్గరకు వచ్చేసరికి 7,500 నుంచి స్టార్ట్ మ్యామ్.
ఓకే ఓకే ఓకే.
7,500 నుంచి వెళ్ళి మనకు అప్ టుగా రేంజ్ పెరుగుతూ ఉంటుంది మ్యామ్ మనకు.
ఆహాహా.
ఇందులో కలర్స్ కొంచెం దీంట్లో ఏంటంటే మ్యామ్ ఇక్కత్లో మీకు నెంబర్ ఆఫ్ టైప్స్ ఉంటాయి మ్యామ్.
ఓకే.
ఇందాక సింగిల్ వీవింగ్ చూసాం కదా మ్యామ్, అందులో అంతగా ఉండవు, కానీ ఇందులో కొంచెం నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ కానీ డిజైన్స్ కానీ మనం సెట్ చేయవచ్చు మ్యామ్.
అవునవును. ఓకే
మెయిన్లీ ప్రజెంట్ ఏంటంటే మ్యామ్ ఇక్కత్ అనేది బాగా ట్రెండింగ్ నడుస్తుంది కదా మ్యామ్, మీరు కూడా చూసిన కాడికి
ఓకే. అవును, ఇక్కత్ అనేది ఇంక అసలు చెప్పొద్దు, ఎవర్ గ్రీన్. ఎన్ని రకాల చీరలు వచ్చినా ఇక్కత్కు ఉండేది ఇక్కత్కే ఉంటుంది.
మ్యామ్. నెక్స్ట్ అదే టైప్లో ఇలా మ్యామ్.
ఓకే
ఇవి మనకు 7,500 నుంచి 8,000 మధ్యలో పడుతుంది మ్యామ్.
ఓకే, ఇది కూడా
ఇది మన యూట్యూబ్ ఛానల్ నుంచి మనకు సంప్రదిస్తారు కదా మ్యామ్ వాట్సాప్లో గిట్ట, వాళ్ళకి ఈ ప్రైజ్లో పడుతుంది.
ఓకే ఓకే ఓకే. ఇవి కూడా బాగున్నాయి చీరలు. ఏంటంటే మరీ గాడిగా లేకుండా నీట్గా సింపుల్గా ఉన్నాయి.
మీరు సింపుల్గా ఇది ఒకప్పుడు బాగా మనకు కలర్ చార్ట్ బాగా నడిచింది మ్యామ్. పళ్ళు బ్లౌజ్ శారీ
చాలా బాగుందమ్మా. ఒక 1,00,000 రూపాయలు తెచ్చుకోవాలి ఇక్కడికి రావాలంటే. ఒక 1 lakh తెచ్చుకుని ఏంటంటే ఏ చూస్తే అది తీసుకోవాలనిపిస్తుంది.
సింపుల్గా. శారీ లవర్స్ ఉంటే మాత్రం కంపల్సరీ
అందుకే అంటున్నా, ఏ చీర చూసినా ఇది తీసుకోవాలి అన్నట్టుగా ఉన్నాయి. బాగున్నాయి చీరలు.
నెక్స్ట్ ఇది హాఫ్ టిష్యూ టైప్ మ్యామ్. దీంట్లో పెద్ద బార్డర్ ఉంటుంది, చిన్న బార్డర్ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ అండి ఇలా అండి
కట్.
మ్యామ్, ఇది double border ma'am, zari border వచ్చి పళ్ళు, బ్లౌజ్, శారీ మ్యామ్.
ఓకే. ఓకే, చాలా బాగుందమ్మా. ఏ చీరకు ఆ చీర
ఇందులో కలర్ చార్ట్ కూడా, ఇందులో కలర్స్ కూడా డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మ్యామ్. ఇలా ఇందులో colour Chart
చాలా బాగుంది, గ్రే colour. okay, ఇవన్నీ మనకి 7500.
ఇక్కడ స్టార్టింగ్ మ్యామ్ 7500 నుంచి 8000 మధ్యలో పడుతుంది
ఓకే ఓకే, అంటే ఒక్కొక్కటి మీకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దాన్ని బట్టి ప్రైస్ చెప్తారు మీరు.
మ్యామ్. చెప్తాను ma'am.
Okay
Ma'am present without zari లేకుండా బాగా నడుస్తుంది కదా మ్యామ్ ట్రెండీగా.
ఓకే.
ఇందులో మనకు ఇక్కత్ వచ్చి ఇక్కత్ డిజైన్స్ ఒకటి లేదా పటోలా డిజైన్స్, ట్విల్ డిజైన్స్ నడుస్తున్నాయి కదా మ్యామ్. ఇప్పుడు అందులో చూపిస్తున్నాను మ్యామ్ మీకు.
ఓకే.
కొన్నిటికి కలర్ చార్ట్ ఉంటుంది మ్యామ్, కొన్నిటికి ఏమో కలర్ చార్ట్ ఉండదు.
ఇప్పుడు వీటిల్లో ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి మ్యామ్.
ఓకే,
ఇది మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి
ఇది బాగుంది.
మ్యామ్. వీటికి ఏమో పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుంది మ్యామ్ మనకు. బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది ఇందులో మీకు. ఇందులో
లావెండర్ బాగా ట్రెండింగ్లో ఉందని నువ్వు లావెండర్లే ఓపెన్ చేస్తున్నట్టున్నావు చీరలు.
పళ్ళు బ్లౌజ్ అంటే అట్లాగా మ్యామ్ కస్టమర్లు కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూసేటట్టు ఉండాలి కదా
నిజమే, అదే అంటున్నా, లావెండర్ బాగా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. సో మనం ఓపెన్ చేసే శారీ కూడా మంచి కలర్ ఉండాలి. బాగుంది ఇది కూడా. ఇవి ఎంత నాన్న ప్రైస్?
మ్యామ్. ఇది మనకు ప్రైసెస్ వచ్చి ఇందులో 9000 నుంచి వెళ్ళి ఒక 9500, కొన్ని 10,000 కూడా ఉంటాయి మ్యామ్.
ఓకే. ఓకే, డిజైన్స్ని బట్టి.
అంటే డిజైన్స్ బట్టి మ్యామ్, ఏదైనా మనకు డిజైన్ వాళ్ళు సింపుల్గా ఉంటే మనకు తక్కువనే పడుతుంది.
ఓకే.
డిజైన్స్ బట్టి ఏదైనా రైట్ కాస్ట్ గిట్ట. సేమ్ ఇందులో నేను పటోలా డిజైన్స్ ఇవి with zari ma'am.
ఇవి కూడా అంతేనా price?
Yes ma'am, 9000 9500 పడుతుంది.
Okay okay okay. మీ దగ్గర ఇంకా కలెక్షన్ ఉంది కానీ ప్రజెంట్ అయితే కొన్ని చూపిస్తున్నారు మీరు.
కొన్ని చూపిస్తున్నాను
ఒకవేళ ఏదన్నా బల్క్లో కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారా నాన్న?
ఎస్ మ్యామ్, కలర్ చార్ట్ అవన్నీ సప్లై ఉంటుంది మనకు.
Okay okay
అంటే మనము ఆల్రెడీ షోరూమ్స్ వాళ్ళకి సప్లై చేస్తున్నాం మ్యామ్.
ఓకే
ఇది మన ఆన్లైన్ వాళ్ళకి కూడా తెలియాలి కదా మ్యామ్. ఇంట్లో Ladies కూడా చూస్తుంటారు, మా మదర్ కానీ మా సిస్టర్స్ కానీ అందరి మదర్ యూట్యూబ్లో చూస్తున్నారు కదా, వాళ్ళ కోసం ఇలాంటి వాళ్ళ హెల్ప్ వల్ల వాళ్ళు కూడా చూస్తున్నారు.
okay okay. అవును. ఓకే.
ఇవేమో కొంచెం కొత్త డిఫరెంట్గా మ్యామ్, బార్డర్లు ఇట్లా వస్తుంది.
ఆహా! మనకి కాటన్ శారీస్ కూడా ఇదే మోడల్‌లో వస్తాయి కదా!
యాక్చువల్లీ అంటే ఫస్ట్ పట్టు నుంచి ఫామ్ అయింది మ్యామ్. అది పట్టు నుంచి కాటన్ ఫామ్ అయింది, మళ్ళీ పట్టు ప్రజెంట్.
ఆహాహాహా! మళ్ళీ పట్టుకొచ్చినాయి. బావుంది.
అంటే ఇది ఆర్డర్ ఇచ్చారు మ్యామ్ గుజరాత్ వాళ్ళు.
ఆహాహాహా!
గుజరాత్ వాళ్ళకి ఎక్కువ ఇవే ఈ టైపే నడుస్తుంది మ్యామ్.
ఓకే. ఓకే.
పటోలా డిజైన్స్ ఎందుకంటే కొంచెం ఉండాలి మ్యామ్ వాళ్ళకి.
ఆహాహాహా!
ఇందులో మన కలర్స్ ఉన్నాయి మ్యామ్. నెక్స్ట్ మ్యామ్ ఇది ఒక ఆర్డర్ మ్యామ్.
వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారా?
ఎస్ మ్యామ్, పళ్ళు, బ్లౌజ్, శారీ మ్యామ్.
ఓకే. ఆహా!
ఇది ఇంకోటి మ్యామ్, 6 ప్లే మ్యామ్.
బ్లౌజ్.
ఇది 6 థ్రెడ్స్తో ఫామ్ అయ్యి ఒక థ్రెడ్ ఫామ్ చేసి వీవింగ్ చేస్తారు మ్యామ్.
ఆహాహా! ఓకే. ఓకే. ఓకే.
ఇంతకుముందు ఇక్కత్ అంటే 5 ప్లే కదా మ్యామ్. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏంటిదంటే మ్యామ్, బోట్ మన ఇది షోరూమ్ వాళ్ళు కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే మాది సపరేట్ బాండింగ్ ఉండాలని, థ్రెడ్ ఉండాలని వాళ్ళు ఎక్కువ ప్లే యూజ్ చేయించుకుంటున్నారు.
అవునవునవును. ఓకే. ఓకే.
ఇక వాళ్ళ కోసం మేము కూడా వాళ్ళ ఇష్టం కదా మేము కస్టమర్ రిక్వైర్మెంట్ కూడా మనం చేస్తాం.
అంతేలెండి. అంతే. వాళ్ళ రిక్వైర్మెంట్‌ని బట్టి మనం తయారు చేస్తాం గదా!
ఎస్ మ్యామ్, ఇది టాప్ టు బాటమ్ ఇట్లా డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది రెగ్యులరే కానీ పేస్టల్ కలర్స్ వచ్చాము. ఇంతకుముందుకేమో పేస్టల్ కలర్స్ ఉండకపోయేది, పేస్టల్ కలర్స్లో వచ్చింది.
ఆహాహా! ఓకే.
ఈ టైప్లో బాగా నడుస్తుంది. ఇదే టైప్లో మన దగ్గర ఒకరు బోటిక్స్ ఆర్డర్ ఇచ్చారు సపరేట్ థ్రెడ్డింగ్ తోటి.
హుహుహు.
ఇది థ్రెడ్డింగ్ కూడా చాలా స్మూత్ ఉంటుంది మ్యామ్.
హుహు.
పేస్టల్ కలర్స్లో మ్యామ్. శారీ టాప్ టు బాటమ్, పళ్ళు, Blouse ma'am.
చాలా బావుంది. హుహుహు. Okay.
ఇందులో కలర్స్ ఒక ప్లేనే మ్యామ్.
బ్లౌజ్ ఏంటి ప్లెయిన్ వచ్చిందా? ఓకే.
అంటే ఈ మధ్య అందరికీ బ్లౌజ్ కూడా డిజైన్ నచ్చట్లేదు మ్యామ్.
ఓకే.
మోర్ ఆడ
ఇవన్నీ కూడా 95 ఏనా నాన్న?
yes ma'am, 9, 5 to 10 up to మనకు ఇప్పుడు మామూలుగా అయితే మా సొసైటీ ప్రైస్ వచ్చేసరికి 13,500 మ్యామ్.
ఆహాహా!
మన యూట్యూబ్ వాళ్ళ కోసమే ఈ ప్రైస్ చెప్తున్నాను.
ఓకే. ఓకే.
ఎందుకంటే యూట్యూబ్స్లో కూడా మీరు రేట్ కన్ఫర్మ్ చేస్తే బాగా.
చాలా మంది అవును. అసలు జనరల్‌గా ఏంటంటే ఇంతకుముందు షాపులకెళ్ళి తిరిగి చూసుకునేవాళ్ళు. ఇప్పుడు యూట్యూబ్ చూసుకుని షాపులకొస్తున్నారు.
ఎస్ మ్యామ్, యూట్యూబ్లో చాలా మీరు కూడా మాకు కొంచెం హెల్ప్ చేసినట్టు అవుతుంది కదా, చాలా హెల్ప్ చేస్తున్నారు మాకు.
అవును. <chuckles> ఇది కూడా బావుందమ్మా. కలర్ కాంబినేషన్ అంటే పేస్టల్ కలర్‌కి డార్క్ పింక్ వచ్చేసరికి చాలా అంటే చాలా బావుంది.
రాని
ఓకే. చాలా బావుంది. కట్ చేయరా. ఓకే.
ప్రజెంట్ చూస్తుంది మనం కొంచెం డిజైనర్ టైప్ మ్యామ్. కొంచెం ఆర్డర్ ఇచ్చి కొంచెం 6 ప్లే 8 ప్లే ఇలా అనమాట మ్యామ్.
ఓకే. ఆహాహా!
పళ్ళు, blouse, sari ma'am.
Okay.
Designer type ma'am కొంచెం ఇది. ఇవి కంబోడియన్ అంటారు మ్యామ్.
ఆహాహాహా! బావుంది ఇది గూడా.
లైక్ వాల్ లైక్ స్ట్రక్చర్ ఇలా ఉంటుంది మ్యామ్.
శారీ గూడా చాలా మందంగుంది.
6 ప్లే కదా మ్యామ్.
బావుంది. ఆహా!
ఇందులో మనకు పేస్టల్ కావాలంటే పేస్టల్ చేసేస్తాము, ఎలా అంటే అలా చేస్తాము మ్యామ్.
ఆహా! కలర్స్.
మనము కొన్ని కలర్ చార్ట్ చూపించట్లేదు మ్యామ్, ఎందుకంటే బేస్ ఆఫ్ ఆర్డర్స్ కదా మ్యామ్.
ఓకే. ఓకే.
వాళ్ళ ఆర్డర్స్ మొత్తం వాళ్ళ బయట పడితే వాళ్ళ టెన్షన్ వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే.
ఇవెంతనన్నా ప్రైస్?
మ్యామ్. ఇది వచ్చి మనకు 14 మ్యామ్. ఆఫ్టర్ మనకు డిస్కౌంట్ బోను 9, 5, 10 ఇలా పడుతుంది మ్యామ్.
ఓకే. ఓకే. ఓకే.
ఇందులో మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మ్యామ్. మెయిన్ ఎక్కువ కంబోడియన్,
హుహుహు.
ఇట్లా ట్విల్లు మ్యామ్. ఇదేమో స్ట్రక్చర్ మ్యామ్, ఫిష్ మ్యామ్,
హుహు.
పళ్ళు, బ్లౌజ్ మ్యామ్, శారీ ఇట్లా సింపుల్గా.
ఓకే. ఓకే. బావుంది.
ఇవి ఎక్కువ శాతం పొలిటీషియన్స్కి వెళ్తాయి మ్యామ్ ఇలాంటి సింపుల్గా.
ఆహాహాహాహా!
వాళ్ళకి ఏంటంటే జస్ట్ సింబాలిక్ కావాలి వాళ్ళకి, handloom symbolic.
అదే. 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 హ్మ్.
Off white black. ఇవేమో పేస్టల్ కంబోడియన్ మ్యామ్.
ఓకే.
ఇందులో మీకు కలర్ చార్ట్తో పాటు 6 ప్లే ఇలా నడుస్తుంది మ్యామ్. ఇందులో పళ్ళు, బ్లౌజ్, శారీ మ్యామ్.
హుహు. ఓకే. బావుంది ఇది కూడా. ఇది బావుంది, ఇది బాలేదు అని లేకుండా ప్రతి ఒక్కటి సూపర్‌గా ఉన్నాయి. ఇది బ్లూ కూడా బావుంది.
ఇది చూడమ్మా, ఇది పటోలా డిజైన్ మ్యామ్.
ఆహాహాహా!
పళ్ళు, బ్లౌజ్, శారీ మ్యామ్. ఇది ఎల్లో మీద టస్సర్ మ్యామ్, ఎల్లో మీద టస్సర్
ఆహా! ఓకే. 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 ప్రతిదీ ఇది బావుంది, ఇది బాలేదు అనకుండా, ఈ ఎందుకో pochampally ఎంత చూసినా గానీ ఇంకా ఇంకా ఇదనిపిస్తాయి.
మ్యామ్. శారీ లవర్స్కి ఏంటి శారీ ఏంటిదో అని అర్థమైపోతుంది.
అవును.
ఇప్పుడు బనారస్కి వెళ్తారు మ్యామ్, 2 lakhs 1 lakh అని చెప్తారు. అది మాకు అర్థం కాదు, మీలాంటి వాళ్ళకి అర్థమైపోతుంది అది.
ఆహా! <laughs>
అదేందో ఏమో. మేము వాళ్ళు ఇక్కడ ఈ శారీస్కి వచ్చేసరికి మేము ఇంత రేట్ అని అంటాము
మీది మీకే అర్థం, అంటే మీది మీకు అర్థమవుతది. అక్కడ వాళ్ళది అక్కడ వాళ్ళకి అర్థమవుతది. మేమేంటంటే అన్నీ కడతాం కాబట్టి.
మ్యామ్. పళ్ళు, శారీ. ఇదేమో ట్విల్ మ్యామ్.
ట్విల్ ఇక్కత్.
మనకు బ్లౌజ్ ఇందులో
ట్విల్ ఇక్కతా? ట్విల్లా?
ఇక్కత్లోనే ట్విల్ మ్యామ్, దానికనే ట్విల్ ఇక్కత్ అంటారు.
ఇక్కత్‌లోనే ట్విల్. ఓకే. ఓకే. హుహు.
ఇదేమో బ్లౌజ్ మ్యామ్, పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుంది.
ఆహా!
శారీ ఏమో ట్విల్ మ్యామ్.
ఓకే.
ఇందులో మనకు సిలేట్ కలర్ ఇంకా 2-3 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
ప్రజెంట్ అయితే 2 కలర్స్ చూపిస్తున్నాను.
హుహు.
మనకు కొన్ని వీవింగ్స్లో కూడా ఉంటాయి మ్యామ్ అలా అనమాట.
ఓకే. ఇంకా వీవర్స్ దగ్గర వీవింగ్ అవుతూ ఉన్నాయి.
Yes ma'am.
Okay.
Colour chart ఒక్కొక్కసారి మనం సడన్గా వచ్చారు కదా మ్యామ్, నాకు సడన్గా
అదే. అదే. నేను యాక్చువల్‌గా పాపం నిన్ననే నైట్ కాల్ చేస్తే అదే అన్నావు నువ్వు.
ఒక 2 డేస్ టైం ఇస్తే <chuckles> స్టాక్ వచ్చేది అని.
మ్యామ్ ఇదేమో మనకు బాందిని ఐడియా ఉంది కదా మ్యామ్, బాందిని సారీస్ వాళ్ళకి మేము సప్లయింగ్ మ్యామ్.
అవునమ్మా. అదే మీరు గుజరాత్ సైడ్ వాళ్ళకి ఎక్కువ.
పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చి శారీలో ప్లెయిన్ వచ్చి ప్లెయిన్లా బాందిని కానీ కలంకారీ కానీ డిజిటల్ కానీ వేపిస్తారు మ్యామ్.
బాందిని.
మీకు
ఓకే. హుహుహు.
ఎక్కువ మస్టర్డ్ కానీ ఆఫ్ వైట్ కానీ ఎక్కువ నడుస్తుంది మ్యామ్.
ఆహాహా! ఓకే. బాగుంది ఇది కూడా.
మ్యామ్ నెక్స్ట్ మ్యామ్ ఇలా మ్యామ్ ఇది ఏమో సింపుల్ చుక్క డిజైన్ సింపుల్గా కనబడుతుంది కానీ ఇవి ఇలాంటివి మొత్తం టాప్ టు బాటమ్ కట్టాలంటే మడతాస్లో ఇలాంటి దానిలో కట్టాలి మ్యామ్.
ఆహా!
దానికోసం మాకు వర్కర్స్ ఎక్కువ రిక్వైర్మెంట్స్ అవుతారు అన్నమాట.
ఓకే. ఓకే.
అందుకనే వీటి కాస్ట్ కొంచెం పెరుగుతుంటుంది మ్యామ్.
హ్మ్.
వీటి కాస్ట్ వచ్చి మనకు సేమ్ అదే మ్యామ్ 10 లోపు అని చెప్పాను కదా మ్యామ్.
అవునవునవును.
పళ్ళు బ్లౌజ్ శారీ.
చాలా బాగుంది ఇది కూడా. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. రెడ్కి వచ్చేసి ఓకే. చాలా బాగుంది ఇది కూడా. ఓకే.